నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. మార్క్సిస్ట్ సిద్ధాంత వారసుడైన లెనిన్ జయంతి, సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు న్యూడెమోక్రసీ కార్యాలయం వద్ద ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కు సారంగపాణి అరుణ పతాకాన్ని ఆవిష్కరించారు. జిల్లా అధ్యక్షులు తోడేటి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సభలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి కార్యవర్గ సభ్యులు ఆవునూరి మధు మాట్లాడుతూ, పార్టీ ఆవిర్భవించి యాభై ఐదేళ్లు గడిచినప్పటికీ నమ్మిన సిద్ధాంతాల కోసం ప్రాణాలర్పించిన మహనీయులు ఉన్న పార్టీగా ప్రజా సంక్షేమం, హక్కుల కోసం పోరాడుతుందని అన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో చారు మజుందార్ సత్యనారాయణ సింగ్ ఆధ్వర్యంలో ఏర్పడిన అతిపెద్ద విప్లవ పార్టీగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న ప్రజల కోసం నిలబడిందని అన్నారు.
అమర వీరులకు సాధిస్తాం, అమర వీరుల ఆశయాలను సాధిస్తాం, అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
తారీఖున మన పార్టీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున ఆవిర్భవించడం అనేటువంటి జరిగింది. ఈ రోజుకు దీనికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది, అట్లనే ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక రోజు. ఎందుకు అనంటే పంతొమ్మిది వందల పదిహేడులో రష్యా అనేటువంటి ఒక దేశంలో మార్క్సిస్ట్ మహోపాధ్యాయుడైనటువంటి లెనిన్ ఏదైతే ఉన్నాడో అతను ఆ దేశంలో విప్లవాన్ని మొట్టమొదటిసారిగా ప్రపంచంలో సోషలిస్ట్ విప్లవాన్ని సాధించడం అనేటువంటిది జరిగింది. ఆ సోషలిస్ట్ విప్లవం ఎలా సాధించాడు, ఎట్లా సాధించబడ్డది అనేటువంటి విషయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మన భారతదేశంలో ఎన్నికల వ్యవస్థ ఉన్నట్లే ఆ దేశంలో కూడా ఎన్నికల వ్యవస్థ కూడా ఉన్నది. ఎన్నికల వ్యవస్థ ద్వారా అంటే పార్లమెంటు పందా ద్వారా ఈ వ్యవస్థ మారదు, రాజ్యాధికారంలోకి రాము అని చెప్పి భావించి అక్కడ ఏం పిలిపించాడు, ఎన్నికల్ని కూడా ఒక దశలో ఎత్తుగడల రీత్యా వాడుకోమనేటువంటిది చెప్పాడు. ఈ ఎన్నికలు ఒక పందులతోటి లాంటి వ్యవస్థ ఇది, ఈ వ్యవస్థలో కూడా మనం ఎత్తుగడల రీత్యా పాల్గొనాలనేటువంటి చెప్పి భావించి తను ప్రతిపాదన చేస్తే అక్కడ రెండు రకాల పందాలు ముందుకు వచ్చాయి.
ఒక పందానేమో ఎన్నికల్ని బహిష్కరించాలి, ఇది అతివాద పందా. మరొకటేమో ఎన్నికల ద్వారానే రాజ్యాధికారంలోకి వస్తాం, పార్లమెంట్ ఎన్నికల ద్వారానే, కాబట్టి ఐక్య సంఘటన కట్టాలి బూర్జో పార్టీలతోటి, పార్లమెంటు పందా పార్టీలతోటి అని చెప్పి మరొకటి ముందుకు వచ్చారు. ఈ రెండింటినీ వ్యతిరేకిస్తూ సాయుధ తిరుగుబాటు ద్వారా మాత్రమే మనం రాజ్యాధికారంలోకి వస్తామని చెప్పి ఆ రెండు పందాల్ని, అతివాద పందాన్ని ఇటు మితవాద పందాన్ని, ఈ రెండు పందాల్ని వ్యతిరేకిస్తూ సరైనటువంటి ఒక రాజకీయ పందాన్ని ఎంచుకొని ఆ రెండింటిని వ్యతిరేకిస్తూ విప్లవ పందాలో, అది సాయుధ పోరాట పందాలో ప్రయాణించాలి అని చెప్పి లెనిన్ పిలుపునిచ్చి ఆ పందా వెలుగులో ఆ దేశంలో విప్లవోద్యమాన్ని పరిపూర్తి చేయటం అనేటువంటిది జరిగిందనమాట. అందుకోసమే లెనిన్ జయంతి కూడా ఇదే రోజు. ఈ జయంతికి సంబంధించినటువంటిది నూట నూట యాభై నాలుగో జయంతిని మనం ఈ సందర్భంగా జరుపుకుంటున్నాం. అట్లనే దాంతో పాటు భారతదేశంలో విప్లవోద్యమాన్ని విజయవంతం చేసేటువంటి సిపిఐఎంఎల్ పార్టీ ఆవిర్భావం కూడా ఈరోజే జరిగిందనమాట. అందుకోసం దీనికి ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి సందర్భం అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది సిపిఐఎంఎల్ పార్టీ అనేది? మొదట్లో సిపిఐగా ఉన్నది. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది వరకు కొనసాగి అది రెండుగా చీలిపోయింది. సిపిఐ నుంచి ఏమొచ్చాది? సిపిఎం వచ్చాది. సిపిఎం నుంచి సిపిఎం ఏం చెప్పాది? మనం పార్లమెంటు పందా ద్వారా రాజ్యాధికారంలోకి రాం, తిరుగుబాటు పందానే, ప్రజాయుద్ధ పందానే, ఆ పందాలోనే ప్రయాణించుదాం అని చెప్పి ప్రకటించి విప్లవ శ్రేణులందరినీ గెలుచుకున్న తర్వాత తిరిగి మళ్ళీ సిపిఎం కూడా పార్లమెంటు పందానే ప్రయాణించింది. కేరళ, బెంగాల్లో కొన్ని సీట్లు ఎన్నికల ద్వారా ఎప్పుడైతే వచ్చాయో ఏక మంది కేరళ మార్గం అనేటువంటి చెప్పబడ్డది, మంది పశ్చిమ బెంగాల్ మార్గం అనేటువంటి చెప్పబడ్డది. అంటే ఏమిటి? ఎన్నికల మార్గమే మన మార్గం అనేటువంటిది ప్రకటించబడ్డది. అందుకోసమే అది అటు పోతున్నటువంటి ఒక దశలో విప్లవకారుల ఆధ్వర్యంలో ఏం చేపట్టారు? తిరిగి సిపిఎం కూడా పార్లమెంటు పందా ద్వారా ముందుకెళ్తున్నది. ఈ భారతదేశంలో విప్లవోద్యమం విజయవంతం చేసే స్థితిలో ఇది లేదు అని చెప్పి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున పార్లమెంటు పందా పూజారులను వ్యతిరేకిస్తూ విప్లవ పందాన్ని చేపట్టడం జరిగింది. అందులో ఈ పార్టీ పేరుని దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ పార్టీ పేరుని పార్టీ సమన్వయ కమిటీలో ప్రవేశపెట్టడం అనేటువంటి జరిగింది. ఆయన ప్రవేశపెట్టినటువంటి ఒక పార్టీని సిపిఐఎంఎల్. అందుకోసం ఈ సిపిఐఎంఎల్ అప్పటి నుంచి ఆవిర్భవించబడ్డటువంటి తర్వాత ఏ పందాలో ప్రయాణిస్తుంది? ఆనాటికి తెలంగాణ రాష్ట్రంలో ఈ భారతదేశంలో విముక్తి కావాలి, భూమి కావాలి, భుక్తి కావాలి, ఈ దేశం విముక్తి కావాలి. విముక్తి కావాలంటే తెలంగాణ సాయుధ పోరాటం అనేటువంటిది భూస్వాములకి ధనస్వాములకి వ్యతిరేకంగా ఈ భూస్వామ్య వ్యవస్థని కూలదోయటానికి సాయుధ పోరాటం కొనసాగుతున్నటువంటి ఒక స్థితి నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు తెలంగాణలో కొనసాగింది. పది లక్షల ఎకరాల భూములు పంచారు. మూడు వేల గ్రామాలలో విముక్తి ప్రాంతాలుగా ఎర్ర జెండాల్ని ఎగరేయటం అనేటువంటిది జరిగింది. ఆ పందాన్ని తోసిపుచ్చి పార్లమెంటు పందా వైపు ప్రయాణిస్తున్నటువంటి ఒక స్థితిలో తిరిగి విప్లవకారులు నక్సల్ బరిలో రైతాంగం తిరుగుబాటుని చేపట్టారు. అట్లా నక్సల్ బరిలో మొట్టమొదటిసారిగా మళ్ళీ తిరిగి మళ్ళీ సాయుధ పోరాట పందా, ప్రజాయుధ పందా పట్టాలెక్కటం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.